ఈరోజు అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి, 30 x 34 సైజ్లో హౌస్ అయితే సేల్ వచ్చింది. ఇది వచ్చేసి Kodumur road location. Main entrance ఇది ఈస్ట్ ఎంట్రన్స్. మనకి టైల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూపిస్తాను అది కూడా. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి. వీడియో చూసిన తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రైట్ సైడ్ మనకు కనిపించేది north entrance, TV setting area, hall అండి. మీరు మొత్తం కూడా కలర్స్ అన్నీ కూడా గమనించవచ్చు. మంచి కన్స్ట్రక్షన్ అండి, క్వాలిటీ హౌస్. హాల్లో పిఓపి, ఫ్లోరింగ్ అంతా కూడా గమనించవచ్చు మీరు ఎలా ఉంటుందని. ఓపెన్ కిచెన్ అండి. ఇది dining hall area. Right side మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చాడు. డైనింగ్ హాల్ ఏరియాలో కూడా మనకి పిఓపి అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్, 100% వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. ఇది పూజ గది. రైట్ సైడ్ మనకు టైల్స్తో ఇచ్చారండి ఫినిషింగ్ కిచెన్లో మొత్తము. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. బ్యాంక్ లోన్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 58 lakhs అయితే చెప్పారు. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ కూడా మీరు అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్ యాడ్ అయితే చేస్తాం.